హలో అండి, చాలామంది ఎంబ్రాయిడింగ్ వర్క్ బ్లౌజ్ స్టిచ్ చేయించుకున్నప్పుడు నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే నెక్ దగ్గర మొత్తం కూడా క్లాత్ కనిపించడం, లైనింగ్ ఫ్యాబ్రిక్ అయినా మెయిన్ ఫ్యాబ్రిక్ అయినా కనిపించడం. అలా అస్సలు కనిపించకూడదు. అప్పుడైతేనే మనకు వర్క్ బ్లౌజ్ ఫినిషింగ్ నీట్గా వస్తుంది. దానికోసమని కటింగ్ ఎలా చేసుకోవాలని చూపిస్తాను, చూసేయండి. ఫస్ట్ అయితే మనం measurement వర్క్ వేయించాం కదా, వర్క్ వేయించిన దానికి measurement అంతా కూడా ఫస్ట్ అయితే మనం ఒకసారి చెక్ చేసుకోవాలి. మనం కరెక్ట్గా మనకు measurement బ్లౌజ్కి ఇచ్చినట్టుగానే ఉందా, దీనికి ఏమైనా ఎక్కువ తక్కువ ఉందా అనేది అయితే చెక్ చేసుకోవాలి. ఇందాక నేను టేప్తో మెజర్ చేశాను కదా వీడియోలో, ఆ విధంగా మెజర్ చేసుకోవాలి. నెక్ వెడల్పు ఎంత ఉంది, హైట్ ఎంత ఉంది అనేది. ఆ తర్వాత measurement బ్లౌజ్తో ఫస్ట్ అయితే హ్యాండ్స్ హైట్ చెక్ చేసుకోవాలి. ఎంబ్రాయిడింగ్ వర్కే కాబట్టి హ్యాండ్ హైట్ ఒకవేళ ఎక్కువ తక్కువ ఉన్నా సరే వర్క్లో కట్ చేసుకున్నా ఏం కాదు, అంటే ఎక్కువ ఉంటే కట్ చేసుకోవచ్చు, ఇబ్బంది ఏమి ఉండదు. అదే మగ్గం వర్క్ అయితే కట్ చేస్తే పూసలన్నీ పోతే కుదరదు, ఎంత ఉంటే అంత పెట్టుకోవాల్సిందే. ఇంకా ఎంబ్రాయిడింగ్ వర్క్ కాబట్టి ఒకవేళ హైట్ మనకి ఎక్కువ ఉందనుకోండి, ఎంబ్రాయిడింగ్ వర్కే కాబట్టి కట్ చేసుకున్నా ఏం కాదు. అదే మగ్గం వర్క్ అనుకోండి కట్ చేసుకోవద్దు, పూసలన్నీ కూడా ఊడిపోతూ ఉంటాయి. ఒక్కో దగ్గర కట్ అయింది అనుకోండి మొత్తం వర్క్ అంతా వేస్ట్ అయిపోయిద్ది. నార్మల్గా మనం డబల్ బ్లౌజ్కి ఏ విధంగా అయితే మెజర్ చేసుకుంటామో అదే విధంగా 4 ఫోల్డింగ్స్ వేసి లైనింగ్ ఇలా height, arm down, hand loose mark చేసుకొని ఈ విధంగా కట్ చేసుకోవాలి. నార్మల్గా బ్లౌజ్ కుట్టడం వచ్చిన వాళ్ళందరికీ కూడా తెలిసే ఉంటుంది కదా, ఆ విధంగా మెజర్ చేసుకొని హ్యాండ్స్ అయితే కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం వర్క్ వేయించిన పీస్ ఉంటుంది కదా, అది చూడండి. నేను మీకు ఇక్కడ వెంట వెంటనే లైనింగ్ తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్ కట్ చేసి చూపిస్తాను. అప్పుడైతే మీకు కూడా ఈజీగా అర్థమవుతుంది, ఒక ఐడియా అనేది ఉంటుంది. లేదు అనుకుంటే మీరు లైనింగ్ ఫ్యాబ్రిక్ అంతా కట్ చేసుకున్నాక కూడా మెయిన్ ఫ్యాబ్రిక్ కట్ చేసుకోవచ్చు. నేనైతే ఎప్పటికప్పుడు చూపిస్తాను, చూసేయండి. హ్యాండ్స్కి కింద బార్డర్ దగ్గర కొంచెం కూడా వర్క్ కట్ అవ్వకుండా దానిపైన పైది కిందిది రెండు ఫ్యాబ్రిక్స్ కరెక్ట్గా వేసుకొని దానిపైన నుండి ఇలా లైనింగ్ ఫ్యాబ్రిక్ వేసుకొని 2 హ్యాండ్స్ ఇలా ఒకేసారి కట్ చేసుకుంటే సరిపోతుంది. కింది వైపు అయితే నేనేం కట్ చేయలేదు, దాంతో ఏం అవసరం ఉండదుగా ఇప్పుడని. జస్ట్ అక్కడ మనం సింగిల్ ఫుట్ తోటి స్ట్రైట్గా కుట్టుకొని లోపలికి ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసుకొని తిప్పేసుకుంటే సరిపోతుంది. ఇక ఈ పొద్దు ఉన్న సైడ్ అయితే నడుము పట్టికని అయితే కట్ చేశాను. ఇక ఇది మీటర్ లైనింగ్ అనమాట. ఇలా డబల్ ఫోల్డింగ్ వేసుకోవాలి. నార్మల్గా మనం డబల్ బ్లౌజ్కి ఏ విధంగా అయితే కట్ చేసుకుంటామో ఆ విధంగా నేను చెప్పాను కదా. ఇలా డబల్ ఫోల్డింగ్ వేసుకొని మొత్తం కూడా ఇలా వెడల్పు హైట్ అయితే చెక్ చేసుకోవాలి. ఫస్ట్ వెడల్పు తర్వాత హైట్. చాలా వరకు మనం వర్క్ పోపించిన బ్లౌజ్ పీస్లకి ఏంటంటే మనం ఎంత మంచి వర్క్ చేయించినా ఫినిషింగ్ నీట్గా లేకపోతే ఆ బ్లౌజ్ అసలు వేసుకుంటే లుక్కే ఉండదన్నమాట. ఇలా హైట్ అయితే చెక్ చేసుకొని ఇక్కడ ఒక మార్క్ చేసుకోవాలి. మొత్తం అయితే 15 ఉంది హైట్. టేప్తో కూడా ఒకసారి మెజర్ చేసుకుంటే measurement మనం బ్లౌజ్ కన్నా ముందు వర్క్ పోయించిన బ్లౌజ్కి ఎంత ఉందనేది చూసుకోవాలి. నెక్ విడ్త్ ఇలా అనమాట. ఇక్కడైతే 5.75 ఉంది వెడల్పు. దాని టేప్ని మధ్యలోకి మనం ఇలా ఫోల్డ్ చేసుకుంటే మనకి ఈజీగా ఎంత పెట్టుకోవాలనేది ఐడియా ఉంటుంది.
తర్వాత మన నెక్ హైట్ కిందికి ఎంత ఉందనేది చూసుకొని కప్పు దగ్గర నుంచి ఇలా చూసుకొని ఒక పావించు మందం పైకే చూసుకోవాలన్నమాట. ఎందుకంటే మనం తిరిగేసుకుంటే ఆ పావించు లోపలికి పోతుంది కుట్లోకి. ఆ తర్వాత ఆర్మ్ వైపు కూడా హైట్ చెక్ చేసుకోవాలి. ఇక్కడ టేప్ తోటి మనం ఆల్రెడీ మెజర్ చేసుకుని డబుల్ ఫోల్డ్కి టేప్తో చూసుకుని మార్క్ చేసుకున్నా కదా, అక్కడికి స్క్వేర్ షేప్ పెట్టి రౌండ్గా నార్మల్గా ఇలా మార్క్ చేసి ఉంచాలి, కట్ చేయొద్దు. తర్వాత షోల్డర్కి మనం measurement బ్లౌజ్తో షోల్డర్ చెక్ చేసుకొని ఆర్మ్ డౌన్ అదంతా కూడా measurement తోటి మనం చూసుకున్నాం కదా బ్లౌజ్ తోటి, దాన్ని బట్టేసి అక్కడికి ఎల్ షేప్ డ్రా చేసుకొని కార్నర్లో 1.5 ఇంచ్ దగ్గర మార్క్ చేసుకొని ఇలా రౌండ్ షేప్కి డ్రా చేసుకుంటే సరిపోతుంది. నెక్ మాత్రం అస్సలు కట్ చేయొద్దు. వర్క్ బ్లౌజ్ కుట్టేటప్పుడు ఎప్పుడైనా నెక్ అయితే కట్ చేయొద్దు, కుట్టాకే కట్ చేసుకోవాలి. అప్పుడైతేనే మనకి నెక్ దగ్గర క్లాత్ అనేది కనిపించదు. వర్క్ వేయించేటప్పుడే మనం ఎంత measurement, ఎంత వెడల్పు, ఎంత హైట్ కావాలో అప్పుడే కరెక్ట్ వేయించుకోవాలి. అది ఎంత వేస్తే అంత కుట్టుకుంటేనే బ్లౌజ్ బాగుంటుంది. వెడల్పు మనం తగ్గించి కుట్టుకున్నాం అనుకోండి, రౌండ్ నెక్ అయినా స్క్వేర్ అయినా ఏ డిజైన్ అయినా సరే మొత్తం కూడా అక్కడ ఏంటంటే క్లాత్ కనిపించింది అనుకోండి, ఆ డిజైన్ అసలు లుక్కే ఉండదు. అందుకే కుట్టుకునేటప్పుడు సింగిల్ ఫుట్ తోటి మొత్తం రౌండ్గా ఇప్పుడు ఇట్లా వేసాను కదా క్లాత్, కుట్టుకునేటప్పుడు కూడా సేమ్ ఇదే విధంగా వేసుకొని ఆ నెక్ చుట్టూ మొత్తం సింగిల్ ఫుట్ తోటి కుట్టుకున్నాక ఒక పావించు ఖర్చు కొంచుకొని ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ అంతా కట్ చేసి చిన్న చిన్న నాట్స్ పెట్టుకొని తిరిగేసుకుంటే చాలా నీట్గా వస్తుంది ఫినిషింగ్. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఇలా లైనింగ్ ఫ్యాబ్రిక్ మళ్ళీ మెయిన్ ఫ్యాబ్రిక్ పైన నెక్ దగ్గర కరెక్ట్గా చూసుకుని మనం measurement చేసాం కదా ఆల్రెడీ, లైనింగ్కి కనిపిస్తుంది కదా రౌండ్ మార్క్ దగ్గరికి రౌండ్ నెక్ వచ్చే విధంగా ఇలా చూసుకొని ఇలా కరెక్ట్గా వేసుకొని చుట్టూ కట్ చేసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత మళ్ళీ డబుల్ బ్లౌజ్కి సేమ్ మనం ఏ విధంగా అయితే ఇలా కోన్ ఫోల్డింగ్ వేసి ఫ్రంట్ పార్ట్ కట్ చేస్తామో అదే విధంగా వేసుకోవాలి. ఇక్కడ కూడా వేసుకొని ఫ్రంట్ నెక్ హైట్ ఎంత ఉందనేది ఒకసారి measurement బ్లౌజ్తో చూసుకొని ఒక మార్క్ చేసుకోవాలి. ఆ తర్వాత మన షోల్డర్ దగ్గర ఒక మార్క్ చేసుకున్నాం కదా బ్యాక్ పార్ట్కి, సేమ్ అదే ఫ్రంట్ పార్ట్ కూడా షోల్డర్ దగ్గర ఒక మార్క్ చేసుకోవాలన్నమాట. అక్కడ నుండి కిందికి నెక్ గీసుకునేటట్టుగా. ఆ తర్వాత షేప్ పట్టి వరకు ఖర్చు చూసుకోవాలి. నెక్స్ట్ ఉక్స్ల పట్టి వైపు కాజా పట్టి అయినా ఉక్స్ పట్టి అయినా సరే షేప్ పట్టి వదిలేసి హైట్ చెక్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇలా హైట్ అనమాట, షేప్ పట్టి వదిలేసి ఫ్రంట్ పార్ట్ హైట్ చెక్ చేసుకొని ఒక మార్క్ చేసుకోవాలి. ఆ మార్క్స్ అన్నీ కూడా ఇలా కలుపుకుంటూ రౌండ్ చేసుకోవాలి. ఆ తర్వాత నెక్ దగ్గర మళ్ళీ ఇలా స్క్వేర్ పెట్టి రౌండ్ షేప్ అయితే ఇలా మార్క్ చేసుకోవాలి. సేమ్ అండి, ఫ్రంట్ పార్ట్ కూడా అసలు కట్ చేసుకోవద్దు. తర్వాత వర్క్ చేయించిన దానికి కూడా వాళ్ళు measurement కరెక్ట్గా చూసుకొని వేసారా లేదా అని చెక్ చేసుకోవాలి. మ్యాక్స్ అయితే ఇక్కడ సేమ్ ఉందన్నమాట, 6 ఉంది. సో దాని అంతే పెట్టుకుంటే సరిపోతుంది. ఇలా ఫ్రంట్ లోతు తీసుకుంటాం కదా ఒక పావించు అలా మార్క్ చేసుకున్న పావించు లేకపోతే హాఫ్ ఇంచు. నేనైతే ఇక్కడ ఒక పావించు అయితే మార్క్ చేశాను ఫ్రంట్ లోతు. ఆ తర్వాత మార్క్ చేసుకున్న దానిపైన ఉండి అంతా ఇలా కట్ చేసుకుంటే సరిపోతుంది.
సేమ్ ఫ్రంట్ పార్ట్ కూడా అంతే. రైట్ సైడ్ కదా మనకు డిజైన్ కనిపించేది, రైట్ సైడ్ మనం తిరిగేసుకుంటాం కదా, అప్పుడు కుట్టుకున్నాక ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ ఒక పావించు ఖర్చు కుంచి ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ అంతా కట్ చేసి నాట్స్ పెట్టి తిరిగేసుకోవాలి ఫ్రంట్ పార్ట్ కూడా. అప్పుడు ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. ఆ తర్వాత డబల్ ఫుట్ తోటి మొత్తం జాయింట్ చేసుకోవడమే మెయిన్ ఫ్యాబ్రిక్. లెఫ్ట్ సైడ్ మనకి డిజైన్ ఉండదు కాబట్టి లెఫ్ట్ సైడ్ నార్మల్గా ఇలా రౌండ్ కట్ చేసేస్తున్నాను, ఎందుకంటే ఇక్కడ నార్మల్గా తిరిగేసుకోవడమే కాబట్టి. దీనికైతేనేమో డిజైన్ ఉంటుంది కాబట్టి ఇలా కుట్టి తిరిగేసుకోవాలి కాబట్టి రైట్ సైడ్ నేను కట్ చేయట్లేదు నెక్. ఇలా సేమ్ ఇదే విధంగా మిషన్ పైన పెట్టుకొని ఆ నెక్ దగ్గర సింగిల్ ఫుట్ తోటి అంతా కూడా రౌండ్గా కుట్టుకున్నాక ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ కట్ చేసి తిరిగేసుకోవాలి. ఆ తర్వాత డబల్ ఫుట్ పెట్టి lining fabric main fabric joint చేసుకోవాలి. సింగిల్ ఫుట్ తోటే కుట్టారనుకోండి లేట్ అవుతుంది, ఒక దారం తెగిపోతూ ఉంటుంది. ఓన్లీ తిరిగేసే దగ్గర మనకి వర్క్ ఉన్న దగ్గర సింగిల్ ఫుట్ వాడాలి. థ్రెడ్ పైపింగ్కి అలాంటప్పుడు సింగిల్ ఫుట్ వాడాలి. ఇలా అనమాట కుట్టి తిరిగేసుకోవాలి. నెక్స్ట్ లెఫ్ట్ సైడ్ మనకి వర్క్ ఇవ్వడు కదా, అందుకని నెక్ అయితే కట్ చేశాను. ఇంకొక కార్నర్ దగ్గర ఇలా లెఫ్ట్ సైడ్ పార్ట్ కూడా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇది నార్మల్గా మనం నార్మల్ బ్లౌజ్కి ఎలా అయితే కట్ చేసుకుంటామో అలా కట్ చేసుకోవాలి. మీరు ఇట్లా ఒక్కొక్కటి ఒక్కొక్కటి కాకుండా మొత్తం లైనింగ్ ఫ్యాబ్రిక్ కట్ చేసుకున్నాక మెయిన్ ఫ్యాబ్రిక్ కట్ చేసుకున్నా ఏం కాదు. ఎక్కడ ఏ పార్ట్ వేసుకోవాలనేది వేసుకొని క్లాత్ సరిపోతుందా లేదా అడ్జస్ట్ చేసుకుంటూ కూడా కట్ చేసుకోవచ్చు. ఇలా అనమాట. Next shape belt. Shape belt వచ్చేసి ఇలా హైట్ చెక్ చేసుకోవాలి. ఆ తర్వాత విడ్త్ ఇలా చెక్ చేసుకోవాలి. మళ్ళీ ఇలా ఖర్చులకు పోయే వైపు కూడా హైట్ చెక్ చేసుకొని మొత్తం అంతా ఇలా డ్రా చేసుకోవాలి. ఇక్కడైతే డబల్ రావట్లేదు, షేప్ పట్టీలు సింగిల్ వస్తున్నాయి కాబట్టి ఎలాగో మనం వర్క్ బ్లౌజ్లో ఫినిషింగ్ నీట్గా చేయాలి కాబట్టి లోడింగ్ మనం తిరిగేసుకుంటాం కాబట్టి సరిపోతుంది. అంటే లోపల దారాలు ఏం కనపడకుండా షేప్ పట్టి ఫినిషింగ్ అనేది నీట్గా వేయడానికి ఇలా సింగిల్గా అయితేనే బాగుంటుంది. ఇలా సింగిల్గా కట్ చేసుకోవాలి. ఇందులో కూడా సింగిల్గానే తీసుకోవాలి. లైనింగ్ లోపలికి తిరిగేసుకొని ఈ మెయిన్ ఫ్యాబ్రిక్ బయటికి కనపడేలాగా ఉంచుకొని లోపల దారాలు అవి ఏం కనపడకుండా లోడింగ్ చేసుకోవాలి. అప్పుడైతేనే నీట్గా ఉంటుంది. మనకి వర్క్ బ్లౌజులకి దారాలు తొందరగా పోతూ ఉంటాయి, రాయల్ సిల్క్ ఫ్యాబ్రిక్ కాబట్టి. అలా పోకుండా ఇలా ఫినిషింగ్ నీట్గా చేసుకుంటే బాగుంటుంది. ఇంతేనండి వర్క్ బ్లౌజ్ కటింగ్ అర్థమైందని అనుకుంటున్నాను. I hope you understand. అర్థమైతే తప్పకుండా ఒక లైక్ చేయండి. బాయ్.
Thanks for watching.